MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. 2005 జనవరిలో నూజివీడులో ఎమ్వీయల్ మాస్టారి శిష్యులు, మిత్రులు సంబరాలు చేసుకున్న ఎమ్వీయల్ షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన ఎమ్వీయల్ షష్టిపూర్తి సంచికలో నాన్న స్టూడెంట్, నూజివీడు ధర్మప్పారావు కళాశాల లెక్చరర్, ఎమ్వీయల్ సాహితీ సమాఖ్య ప్రధాన కార్యదర్శి శ్రీ ఎస్టీపీ శ్రీ వెంకటేశ్వర్లు గారు రాసిన వ్యాసం మెలోడియస్ వాయిస్ ఆఫ్ లిటరేచర్. సంస్థానాధీశుల కాలం నుండి సాహిత్య సాంస్కృతిక కళారంగాలకు కాణాచి నవరసాల పుట్టిల్లు అయిన నూజివీడుకు దేశంలో గుర్తింపు, రాష్ట్రంలో రాణింపు తెచ్చినవారు ఇద్దరే ఇద్దరు. సాధారణంగా ఊరు పేరు చెప్పుకుంటేనే గాని సమాజానికి తెలియని వారు కొందరైతే, కొందరు మహానుభావుల వలన ఆ ఊరికే పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలా ఊరికే ప్రఖ్యాతి తెచ్చినవారు ఆ ఇద్దరే. ఒకరు పూజ్యులు విద్యాప్రదాత శ్రీ ఎంఆర్ గారైతే, మరొకరు ఎమ్వీయల్ గారు. చవులూరించే నూజివీడు మామిడి చిన్నరసాల మాధుర్యాన్ని పుక్కిటబట్టారేమో, మృదు మధుర మంజుల భాషణం ఆయన బాణి. మధుర సాహిత్య మరందాలలో, సాహితీ సుగంధ సౌరభాల గుబాళింపులలో ఆంధ్రావనిలోని యువతరాన్ని, సాహితీ పిపాసువులను ఓలలాడించిన మెలోడియస్ వాయిస్ ఆఫ్ లిటరేచర్ ఆయన వాణి. తెలుగు భాషలో నన్నయ్య భారతం మొదలు ఆధునిక కవులు చలం, శ్రీశ్రీ, తిలక్, కుందుర్తిల వరకు కవిత్వతత్వాన్ని కళ్లకు కట్టించి, సంస్కృత కవిత్వంలోని కాళిదాసు, భవభూతుల సాహిత్య లోతుల్ని చూపించి నవరసభరితంగా, సుమధుర భావంగా విద్యార్థుల మనస్సుల్లో తనదైన ముద్ర వేసుకున్న మహామహోపాధ్యాయుడు ఆయన. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ ప్రయాణం అని జీవితకాలాన్ని నిర్వచించిన సమాఖ్య చంద్రసేన్, తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై, తాను ఎడారై ఎందరికో వయాసిస్సై అని వేశ్య జీవిత చిత్రాన్ని చిత్రించిన అలిశెట్టి ప్రభాకర్ల చక్కని మినీ కవితలతో పాటు ఎందరో కోడకారు కవుల్లో సూటిగా, వాడిగా, ఘాటుగా ధ్వనిస్తున్న కవితల్ని కొన్ని వందల సభల్లోనూ, కనబడిన ప్రతివాడికి, పిలిచిన ప్రతి సభలోనూ వినిపించి, శ్రోతల్లో కనిపించిన స్పందనకు పులకించి వారి ఆనందోద్రేకాల్లో పాలు పంచుకున్న సాహితీ పిపాసకుడాయన. బ్రీవిటీ, నేటివిటీ, ఇండివిడ్యువాలిటీతో కూడిన ముక్కంటి తెలివిగల యువకులను వెన్నుతట్టి ప్రోత్సహించిన సాహితీవేత్త ఆయన. నిన్న స్వప్నం నేడు సత్యంగా మారాలనుకునే సమాజంలోని దృక్పథాల మలుపుల్లో మెరుపులను చూసినవాడు ఆయన.
కలల మురికి కాలువల్లో ఇదే పిచ్చి యువకుల రెండు కళ్ళు తెరిపించి వాళ్ల ముందు కనీసం ఒక్క నగ్న సత్యాన్ని వెలిగించాలనే ఆశతో, యువశక్తి మీద ఉన్న నమ్మకంతో 101 కాలేజీల ఉపన్యాసాల ద్వారా యువతను ఉత్తేజితుల్ని చేసిన గొప్ప వక్త శ్రీ ఎమ్వీయల్. తెలుగు సాహిత్యంలో భారతం చెప్పినా, భాగవతం చెప్పినా, ప్రబంధం చెప్పినా, ఆధునిక కవిత్వం చెప్పినా, నాటకం చెప్పినా, నవల చెప్పినా ఆయన స్టైలే వేరు. దృశ్య సాక్షాత్కారం చేయించేవారు. ప్రాచీన ఆధునిక సాహిత్యాల మీద అభిరుచి కలిగించి ఆకట్టుకునేలా చేసేది మాస్టారు ప్రసంగం. మాస్టారు బోధించిన పాఠ్యాంశాలు మరపురానివి, మరువలేనివి. పాఠం చెప్పడంలోనే ఒక ప్రత్యేకత, పదాలను ప్రయోగించడంలోనే ఒక ముద్ర. సాహిత్య విద్యార్థులకు మాస్టారు చెప్పిన పాఠ్యాంశాలు వరూధిని ప్రవరాఖ్యం, సత్యభామ సాంత్వనం, రంగనాథ రామాయణ కర్తృత్వం, ఉత్తర రామచరితం లాంటివెన్నో ఇంకెన్నో ఇప్పటికీ చెవుల అరల్లో, మనసు పొరల్లో ఇన్నేళ్లైనా ఇంకెన్నేళ్లైనా భద్రంగానే ఉంటాయంటే అతిశయోక్తి కాదన్నది ఆయన శిష్యులందరికీ అనుభవ సిద్ధమే. మా ధర్మాప్పారావు కళాశాల వార్షికోత్సవాలకు, నూజివీడు స్పోర్టింగ్ క్లబ్ చెడుగుడు పోటీలకు ఎందరో కవులను, కళాకారులను తీసుకువచ్చి నూజివీడు ప్రజానీకానికి పరిచయం చేశారు. నూజివీడు చిన్న రసాల రుచులు వాళ్లకు రుచి చూపించారు. నూజివీడులో ఏ సభ జరిగినా మాస్టర్ లేకుండా జరిగేది కాదు. ప్రతి సంవత్సరం తెలుగునాట చిన్న పాఠశాల నుండి విశ్వవిద్యాలయాల వరకు ఆయన ఉపన్యాసాల పన్నీరు జల్లులు కురిసేవి. అందుకే ఆయన ఉపన్యాసం పండితుల నుండి పామరుల దాకా హుషారెక్కిస్తుంది. సాహిత్య పాఠ్యాంశం నుండి సామాజిక విషయాల దాకా విషయం ఏదైనా ఆయన తీరు అందరికీ ఆమోదయోగ్యం, ఆనందదాయకం. ఆంధ్రనాట ప్రతి ముంగిట ముత్యాల ముగ్గులు వేసి గోరంత దీపాన్ని వెలిగించి స్నేహం హస్తాలు సాచి ప్రతి ఇంట ఓ ఇంటి భాగవతాన్ని చూపించి ఇంటింట సంపూర్ణ రామాయణాన్ని పారాయణం చేయిస్తూ సినీ సాహిత్య వినీలాకాశంలో ధృవతారయ్య వెలుగులు పంచుతున్న తరుణంలో పాడుకాలం కాటువేసింది. అందనంత ఎత్తుకు ఎదిగేట్లు చేసి ఆయన్ని అజరామరుని చేసింది. శ్రీ ఎమ్వీయల్ గారి పాఠాలు, ఉపన్యాసాలు విన్న శిష్యకోటి ఉన్నంతకాలం ఆయన అమరుడే. అందుకే ఆయన చిరంజీవి. శిష్యుల మిత్రుల గుండెల్లో ఇప్పటికీ ఎప్పటికీ కొలువై నిలచిన లక్ష్మీ నరసింహమూర్తి ఆయన. అమరలోకంలో ప్రాచీన ఆధునిక కవుల సరసన మృదు మధుర మంజుల భాషణంతో సాహిత్యగోష్ఠులు నిర్వహిస్తూనే ఉంటారాయన. అందుకే ఆయనకిష్టమైన సాహిత్య కళా సాంస్కృతికోత్సవాలు షష్టిపూర్తి ఉత్సవాల కానుకగా జరుపుకుంటున్న తరుణంలో ఆయన ఆశీస్సులను ఆకాంక్షిస్తూ అక్షరాంజలి ఘటిస్తూ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
నాన్న మిత్రులు, శిష్యులు కలిసి ఏర్పాటు చేసుకున్న నూజివీడు ఎమ్వీయల్ సాహితీ సమాఖ్య స్థాపనకు, మనుగడకు ప్రధాన కారకుల్లో ముఖ్యులైన శ్రీ ఎస్టీపీ శ్రీ వెంకటేశ్వర్లు గారు నేను ఎమ్వీయల్ మాస్టారి శిష్యుణ్ణి అని గర్వంగా చెప్పుకుంటాను అంటారు. Thank you.